హాయ్ హలో, నేను మీ Dasari Kavitha. ఇప్పుడు చెప్తున్న ప్రదేశం అయితే ధర్మవరం రాఘవేంద్ర స్వామి టెంపుల్ ఎదురుగున్న శివాలయం పక్క సందు ఇది. ఇక్కడంతా మెట్టగా ఉంటది. ఇక్కడ నుంచి స్లోప్ ఉంటది, అంటే తగ్గు ఉంటది. ఇక్కడ నుంచి చాలా తగ్గు ఉంటది. ఇక్కడ నుంచి ఎప్పుడు నిరంతరం వాటర్ ఉంటానే ఉంటాయి. అవి ఎక్కడ నుంచి వస్తాయో తెలియదు కానీ ఇక్కడ ఎప్పుడు చా అంటే ఎక్కువ వచ్చి పోతూనే ఎప్పుడు నిరంతరం తిరుగుతూనే ఉంటాయి వెహికల్స్ అయితే. ఇక్కడ చాలా చోట్ల ఈ ప్రదేశంలో చాలా మంది పడిన దాఖలు కూడా ఉన్నాయి. డైలీ ఒకరినే ఇక్కడ పడుతుంటారు. ఇక్కడ చూడండి ఎలా వాటర్ ఉన్నాయో. ఇక్కడ నుంచి చాలా తగ్గు ఉండడం వల్ల తగ్గు ఉండడం వల్లనే అనుకుంటా వాటర్ అన్ని ఇక్కడ ఈ వాటర్ నిరంతరం ఉంటాయి. ఎప్పటికీ సంవత్సరం మొత్తంలో ఇక్కడ వాటర్ ఉంటూనే ఉంటాయి అన్నమాట. ఇక్కడ చాలా ఇలా ఉంది. ఆ బండిలు పడుతూనే ఉంటాయి. అందుకే నాకు ఇది చెప్పడం జరిగింది. నేను ఈ వీడియో తీయడం జరిగింది. ఎందుకంటే ఇది అందరికీ తెలియాలనే ఉద్దేశంతో. చాలా మందికి తెలియకోకుండా ఉండొచ్చు ఈ ప్లేస్. ధర్మవరం శివాలయం టెంపుల్, రాఘవేంద్ర గుడి, ఆ శివాలయం పక్కన్న సందు చూడండి ఎలా ఉందో. సో అందుకు ఇలా నేను తీయడం జరిగింది.